Welcome to Anu family Telugu traveller. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది అరుణాచలంలో ఉన్న 1000 pillar mandapam. తూర్పు గోపురం నుండి ఆలయంలోకి ప్రవేశిస్తే కుడివైపున ఉంటుంది ఈ 1000 స్తంభాల మండపం. దీనిని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినట్లు సూచనలు ఉన్నాయి. విజయనగర కాలం చివరిలో నిర్మించారు. నాయక కాలం నాటి శిల్పాలు మరియు కొన్ని దైవిక చిత్రాలు ఉన్నాయి. ఋషులు, విష్ణు అవతారాలు కూడా చక్కగా చెక్కారు. ప్రతి పిల్లర్ మీద కూడా శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు. అరుణాచలం వెళ్తే 1000 pillar మండపాన్ని తప్పకుండా విజిట్ చేయండి, మిస్ అవద్దు. శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయం 25 ఎకరాలలో విస్తరించి ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద దేవాలయాలలో ఒకటి. అరుణాచలం వెళితే గిరి ప్రదక్షిణ తప్పకుండా చేయండి. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. Thanks for watching.